నమస్తే, నేను మీ తేజ. నెల్లూరు నగరంలో వినాయక చవితి పండుగ నేపథ్యంలో ప్రత్యేక పండుగ శోభ సంతరించుకుందని చెప్పుకోవచ్చు. నెల్లూరు నగరంలో ఇప్పటికే భారీ స్థాయిలో మండపాల ఏర్పాటు ప్రక్రియ కూడా పూర్తయింది. మరొక కొన్ని గంటల్లోనే గణనాథునికి విశేష పూజలు అందించుకునేందుకు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రజెంట్ మనం నెల్లూరు నగరంలోనే జిల్లా వ్యాప్తంగా ఒక హాట్ టాపిక్గా మారినటువంటి లంబోదర గణేష్ సెంటర్లో మనం ఉన్నాం. ఒకసారి మనం విజువల్స్లో చూడవచ్చు, భారీ స్థాయిలో కూడా ఈ యొక్క సెట్టింగ్స్ కూడా ఏర్పాటు చేస్తున్న పరిస్థితి ఉంది. తెలుగు రాష్ట్రాల్లోనే ఏదైతే ప్రత్యేకించి మొదటి ఏడాదిలోనే యొక్క లంబోదర సెంటర్ ఒక హాట్ టాపిక్ ఉందని చెప్పుకోవచ్చు. ఈ ఏడాది రెండవ సంవత్సరం కూడా ప్రత్యేకించి భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. విభిన్న ఆకృతుల్లో కూడా గణనాథుని ఇక్కడ ఏర్పాటు చేసిన పరిస్థితుల్లోనే ప్రత్యేకించి సంస్కృతి సాంస్కృతిక నేపథ్యంలో కూడా మరో సాంస్కృతిక కళాకారుల నేపథ్యంలో కూడా లడ్డుపాటు కూడా ఒక జిల్లాలోనే ఒక హాట్ టాపిక్గా మారిందని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో మరికొద్ది గంటల్లోనే గణనాథుని ప్రత్యేకించి పూజలు అందుకునేందుకు కూడా ఇక్కడ మండపంకి సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి. కమిటీ పెద్దలు ఉన్నారు, వారితో మాట్లాడదాం. మదన్ గారు చెప్పండి, ఏంటి రెండవ సంవత్సరంలోకి అడుగులిచ్చారు? తొలి ఏడాదితోనే జిల్లానే కాదు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా లంబోదర సెంటర్ అనేది ఒక హాట్ టాపిక్గా మారింది. ఏంటి, ఏం చెప్తారు? ఏడాది ప్రత్యేకతలు ఏంటి? గణనాథుని ఎలా రూపొందించబోతున్నారు?
లంబోదర గణేష్ ఉత్సవ సమితి వారు మొదటి సంవత్సరం పోయిన సంవత్సరం ప్రారంభించాం. మొదటి సంవత్సరంలోనే తమిళనాడులోనే తంజావూరు సెట్టింగ్ వేసి అప్పట్లోనే నెల్లూరు జిల్లా ప్రజలే కాకుండా ఇతర జిల్లాల నుంచి కూడా పెద్ద ఎత్తున రోజుకి ముప్పై నుంచి నలభై వేల మంది ప్రజలు భక్తులు వచ్చి ఆ స్వామిని దర్శించుకున్నారు. ఈ సంవత్సరం కూడా ఈసారి ఎవరైతే పూణేలోని త్రిశుద్ధ గణపతి ఆలయం అంటే మూడు తొండాలతో నెమలి వాహనంతో వినాయకుడిని ఈసారి ప్రతిష్ఠిస్తా ఉన్నాం. ఏదైతే నార్త్ సైడ్ ఎంతో ఫేమస్ అయినటువంటి ఆ టెంపుల్ సెట్టింగ్ కూడా ఆ టెంపుల్ టెంపుల్ సెట్టింగ్నే ఆ గుడి సెట్టింగ్ వేసి ఒక నెల్లూరు జిల్లాలోనే కాదు ఈ రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు ఇటువంటి సెట్టింగ్ ఎక్కడ కూడా వినాయక చవితికి వేయలేదు. అటువంటి సెట్టింగ్ని నెల్లూరు నగర ప్రజలకు నెల్లూరు జిల్లా ప్రజలకు చూపించాలని చెప్పి ఒక ఉద్దేశంతో చేశాం. ఎల్లుండి ఉదయం తొమ్మిది గంటలకు పూజలు ప్రారంభమవుతాయి. అదే రోజు సాయంత్రం నూట ఎనిమిది జంటలతో గణపతికి ప్రత్యేకంగా పూజలు ఉంటాయి. రెండవ రోజు అదేవిధంగా నూట ఎనిమిది జంటల మొదటి రోజు పూజ అయిపోయిన రెండో రోజు వచ్చి రెండు టన్నుల పూలతో పూలాభిషేకం ఉంటుంది. రెండో తేదీ సాయంత్రం ఉట్టి మహోత్సవ కార్యక్రమం ఉంటుంది. మూడవ తేదీ ప్రత్యేకమైనటువంటి పూజలు ఉంటాయి. నాలుగవ తేదీ దాదాపు హైదరాబాదు సింగర్స్ చేత పెద్ద event, mega event, hero hero అదేవిధంగా హీరోయిన్ ఆది పినిశెట్టి గారు, హీరోయిన్ అందరూ కూడా పెద్ద ఎత్తున సినీ తారల చేత పాట కచేరీ ఉంటుంది. అదేవిధంగా ఐదవ రోజు పెద్ద ఎత్తున ముప్పై కళా కళా బృందాలతో స్వామివారి ఊరేగింపు నిమజ్జనోత్సవం ఉంటుంది. పెద్ద ఎత్తున దానితో పాటు ఈసారి కోరికల గుంజ, కోరికలు తీర్చే గుంజ కూడా ప్రత్యేకంగా కోరుకున్నటువంటి న్యాయమైన కోరికలు కోరుకొని మహిళలందరూ పెద్ద ఎత్తున వచ్చి పసుపు కొమ్ము ఫ్రీగా ఇస్తాం. ఆ పసుపు కొమ్ము కట్టి ఆ వినాయకుడిని కానీ కోరుకుంటే ఖచ్చితంగా వారి కోరికలు తిరిగే తీరేదానికి కూడా ఆస్కారం ఉంది. కాబట్టి ఈసారి కోరికల గుంజ, కోరికలు తీర్చే గుంజ కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం.
మీరు చెప్పండి, గత ఏడాది కూడా జిల్లాలో ఒక హాట్ టాపిక్గా లంబోదర సెంటర్ నిలిచింది. లడ్డు వేలంపాట కావచ్చు, ఇక్కడ చేసిన కార్యక్రమాలు కూడా హైలైట్గా నిలిచాయి. ఈ ఏడాది ఏం చెప్తారు మీ మాటల్లో?
ఈ ఏడాది లడ్డూ వేలం పాట అనేది ఒక ప్రత్యేక ఆకర్షణగా పోయినసారి రాష్ట్రంలో అత్యంత ఎక్కువ మొత్తంలో మన లడ్డు మన లడ్డూని భక్తులు దక్కించుకున్నారు. ఈ ఏడాది కూడా ట్రెండ్ అలాగే ఉంటుందని మేము ఊహిస్తున్నాం. కానీ ఒక వినూత్నంగా ఈసారి ఆది పినిశెట్టి హీరో గారు, పూజిత పొన్నాడ హీరోయిన్, అలాగే ఒక మంచి వాతావరణం, ఒక ఆహ్లాదకరమైన వాతావరణంలో ఒక మంచి దామిని భట్ల సింగర్ దామిని భట్ల, యామిని గారు, అలాగే అరుణ్ కౌటిన్య, భీమ్లా నాయక్ ఫేమ్ అరుణ్ కౌటిన్య, వీళ్ళతో ఒక ప్రత్యేక పాట కచేరీ పాట కచేరీ అలాగే ప్లస్ ఓన్లీ సెలెక్టెడ్ సాంగ్స్తో మాధవ్ ఈవెంట్స్ మరియు కళాంజలి ఆర్కెస్ట్రా వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు కలిసి ఒక్కొక్కరు ఒక్కొక్క పాట పర్ఫామ్ చేస్తూ, అలాగే ప్రత్యేకంగా ఒక హాఫ్ అన్ అవర్ జబర్దస్త్ కమెడియన్స్ చేత ఒక కామెడీ షో కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈసారి ఈవెంట్ మటుకు దాదాపు three to four hours run అవుద్ది. మాకెవరైతే డోనర్స్ ఉండి మమ్మల్ని ఎవరైతే సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ కూడా మేము ప్రత్యేకంగా క్రౌడ్ క్రౌడ్ కంట్రోల్ కోసం ప్రత్యేకంగా విఐపి పాసులు పెట్టి లోపలికి అలో చేసే సిస్టమ్ ఒకసారి ఫస్ట్ టైం పెడుతున్నాం. అలాగే విగ్రహం విగ్రహం గురించి వస్తే, సెట్టింగ్ గురించి మదన విగ్రహం గురించి వస్తే, విగ్రహం ప్రత్యేకంగా ఆర్కిటెక్ట్ మరియు కళాకారు చేత మేము స్కెచ్ గీపిచ్చి మూడు తొండాలు మేము అడిగాం. మూడు తొండాలతో విగ్రహం కావాలి, నెమలి వాహనం ఉండాలి, అలాగే దాదాపు పదిహేడు అడుగుల విగ్రహం కావాలి, ఇలా ఆరు భుజాలు ఆరు భుజాలు కావాలి, ఒక్కొక్క భుజాల్లో ఏమేమి ఏమేమి ఐటమ్స్ ఉండాలో కూడా అవన్నీ చెప్పి అవి గీపించుకొని, ప్లస్ ఈసారి స్పెషల్ ఏంటంటే ఏపీలోనే ఏ నిమజ్జనం చేసే ఏ గణపతికి ఆభరణాలు మామూలుగా తలుకులతో చేసిన ఆభరణాలు ఉంటాయి. మేము ఈసారి ముంబై నుంచి, ముంబైలో కూడా నలుగురు ఐదుగురు ఉన్న వాళ్ళలో ఫేమస్ ముఖేష్ అంబానీ, ధీరుభాయ్ అంబానీ ఆ ఫ్యామిలీకి ప్రతి సంవత్సరం వినాయక చవితికి ఆభరణాలు వన్ గ్రామ్ గోల్డ్తో చేస్తారు. వాళ్ళని నేను మదన ప్రత్యేకంగా అతన్ని కలిసి, ఆ జ్యువెలరీ స్టోర్ అతన్ని కలిసి వాళ్ళ దగ్గర మోడల్స్ తీసుకొని దాదాపు పదకొండు రకాల వన్ గ్రామ్ గోల్డ్ ఆభరణాలు దాదాపు ఆరు నుంచి ఏడు లక్షల రూపాయలు ఖర్చుతో వ్యయంతో రీయూజబుల్, రేపు సంవత్సరం కూడా యూజ్ అయ్యే విధంగా వన్ గ్రామ్ గోల్డ్తో ప్రత్యేక ఆభరణాలు, అన్ని చేతుల్లో ఉన్న ప్రతి ఆభరణం వన్ గ్రామ్ గోల్డే. స్వామివారిలో ఉన్న ప్రతిదీ చేతి కడియాల దగ్గర నుంచి, ఆయుధాల దగ్గర నుంచి, స్వామివారి ముక్కుకు వచ్చే తొడుగు దగ్గర నుంచి, అభయహస్తం, ఏపీలో ఎక్కడ అభయహస్తాలు ఇలాంటివన్నీ ఈ ట్రెండ్ లేదు, ముంబైలోనే ఉంటుంది, హైదరాబాద్లో కూడా చాలా తక్కువ. టోటల్ ఒక కిరీటం తప్పితే స్వామివారు ధరించే ప్రతిదీ ప్రతిదీ కూడా వన్ గ్రామ్ గోల్డ్తో చేపించాం. అలాగే స్వామివారి వస్త్రాల మీద కూడా మేము ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకున్నాం. దాదాపు స్వామివారి మా స్వామివారి వస్త్రం వస్త్రానికి మేము ఒక సపరేట్గా ఒక డిజైనర్ని పెట్టి డిజైన్ చేపించి red and red and రెడ్ అండ్ వైట్ ఆ కాంబినేషన్లో సింపుల్గా ముంబై నుంచే పంచ, ఆయన ఆయన మీద ఉన్న టవల్ కంప్లీట్గా ఈసారి అక్కడి నుంచి తెప్పించాం. ఏదైనా కానీ ఈసారి నెల్లూరు ప్రజలకి ఒక నూతన వినాయక చవితిని అయితే మేము చూపించబోతున్నాం. దయచేసి మేము కూడా ఇంత కష్టపడి మా పనులు కూడా మానుకొని మాకు మా అందరూ సపోర్ట్ నెల్లూరు వాళ్ళందరూ కూడా అందరూ వచ్చి దర్శనం చేసుకొని అలాగే కోరికల గురించి ప్రకారం కొత్త పెడుతున్నాం. లాస్ట్ టైం వినాయక చవితి మాలాగా చేసిన వాళ్ళందరూ కూడా మమ్మల్ని వచ్చి అడిగారు, అన్న మాకు బాగుంది, ఏదైనా దీన్ని జనాలందరికీ తెలియాలి అంటే మేము ఒక కాన్సెప్ట్ రెడీ చేసి మేమే పెట్టాం దాన్ని. ఈ కోరికల గుంజలో కూడా ఈ కోరికలు కోరుకున్న కోరుకొని కట్టిన కట్టిన ప్రతి పసుపు కొమ్ముని ఊరేగింపు రోజు ఒక మాలగా అల్లి స్వామివారి మెడలో వేసి నిమజ్జనం చేస్తాం. కోరిక తీరిన తర్వాత కట్టిన ప్రతి ప్రతి పసుపు పసుపు కొమ్ము కూడా భక్తులకి ప్రసాదంగా పంచుతాం. మీ కోరికలు కూడా స్వామివారితో జల్దులు నిమజ్జనం చేస్తాం అనే ఒక కాన్సెప్ట్తో తీసుకున్నాం. భక్తులందరూ వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.
మరొకటి, మొన్నటి వరకు కూడా బడా గణేష్ అంటే ఖైరతాబాద్ గుర్తొస్తుంది, నిమజ్జనం అంటే అక్కడ చేసేటువంటి ఉత్సవాలు కూడా మనం లైవ్ ద్వారా చూస్తూ ఉంటాం. ప్రత్యేకించి ఇప్పుడు జిల్లా వ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రం నెల్లూరు వైపు చూస్తున్నాయి గణేష్ ఘాట్ ఏర్పాటు చేయడము, జిల్లాలో సంబంధించి మన నగరం కూడా ప్రత్యేకించి అన్ని బొమ్మలు కూడా ఒకే రోజు నిమజ్జనం చేసే పరిస్థితి తీసుకొచ్చారు. దీనిపై మీరు ఏం చెప్తారు?
యాక్చువల్గా ఈ గణేష్ ఉత్సవాలు ఓవరాల్గా నెల్లూరులో ఉన్న గణేష్ ఉత్సవాలు అందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఒకేసారి ఒకేసారి నిమజ్జనం, ఒకేసారి ఊరేగింపు, అంటే ఒక అది అందరం కలిసి ఇది కుల మతాలకి సంబంధం లేకుండా ఇది ఒక పండగ వాతావరణం. అన్ని అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు అందరూ కలిసి మాతో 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 కూడా అన్ని మా కమిటీలో కూడా అందరూ కలిసి ఉన్నారు. ఈరోజు చందాల దండ దగ్గర నుంచి, సెట్టింగ్ దగ్గర నుంచి ప్రసాదాలు అందరూ కూడా అందరూ కలిసి చేశారు ఈ కార్యక్రమాన్ని. ఇదేదో ఒక కులానికో ఒక మతానికో అంటగట్టకుండా ఇది ప్రజలకు సంబంధించింది, మనుషులకు సంబంధించింది, మానవ వ్యవస్థకు సంబంధించిన పండుగ. ఈ పండుగని ఇలాగే చేయాలి, దానికి ఎవరో ఒకరు ముందుకు రావాలి. మా బోటి యువత మేమందరం ముందుకు వచ్చి పలానా టైమింగ్, ఈ టైమింగ్ కరెక్ట్గా ఈ ఈ టైమింగ్ ఇలా ఇలా చేయాలి, ఇలా చేస్తే ఇలా ఉంటుంది. ఒక యూనిటీనిగా మన నెల్లూరు నెల్లూరులో అలాంటి యూనిటీ తీసుకురావడం గత ఎన్నో సంవత్సరాలు చేస్తున్నా. ఒకరు మూడు రోజులు, ఒకరు నాలుగు రోజులు, ఒకరు పది రోజులు అలా యూనిటీ లెస్గా చేస్తారు. అలా కాదు, మేమే ఫస్ట్ అందరికన్నా పెట్టగలిగితే మేమే పది రోజులు పెట్టగలం. కానీ మేము కూడా ఆ కమిటీ ఏదైతే గణేష్ ఉత్సవ కమిటీలో మా మా మతను కూడా ఒక సభ్యుడిగా ఉన్నాడు మా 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 కమిటీ తరపు నుంచి అందరం అనుకొని ఐదో రోజే నిమజ్జనం చేయాలి, ఐదు గంటలకే బొమ్మలన్నీ రోడ్డు మీద రావాలి, వేలాదిగా ప్రజలు ఆ నిమజ్జనంలో పాల్గొనాలి. ఆ ట్రెండ్ హైదరాబాద్ ముంబైలో అదొక అదొక ట్రెండ్. ఆ నెల్లూరు కూడా ఆ కల్చర్కి తీసుకురావాలి. ఒకేసారి అన్ని బొమ్మలు, వందల బొమ్మలు ఒక్కసారి నిమజ్జనంగా రోడ్ల మీద వస్తే ఆ రోజు అంతా నెల్లూరు అంతా కూడా సెలవులు ఇచ్చేసి ప్రజలందరూ రోడ్ల మీద స్వచ్ఛందంగా వచ్చి ఎట్లా ఉంటుందో ఒకసారి ఊహించండి. ఈ రోజు కాకపోయినా ఒక నాలుగైదు సంవత్సరాల్లో నెల్లూరులో అయితే ఖచ్చితంగా ఆ పరిస్థితి తీసుకొచ్చేదానికి మేము ఖచ్చితంగా ముందుంటాం, తీసుకు రాగలుగుతామని మాటిస్తున్నాం.
సో ఇది కూడా ఈ రోజు ఏదైతే ఏర్పాటు చేస్తుంటే ఇప్పటికే లంబోదర సెంటర్ కూడా భారీ ఏర్పాట్లు చేస్తారు. మరోవైపు ప్రత్యేకించి ఏదైతే నెల్లూరు నగరంలో వందల సంఖ్యలో ఇప్పటికే మండపాలు ఏర్పాటైన పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరికొద్ది గంటల్లో గణనాథుని అక్కడ చేర్చుకొని ఇప్పటికే పలు మండపాల్లో కూడా ఆగమన కార్యక్రమాలు కూడా పూర్తి చేస్తున్న పరిస్థితి ఉంది. ప్రత్యేకించి గణనాథుని విభిన్న రూపాల్లో అలంకృతలు ఏదైతే ఆకృతులు ఉన్నాయో ఇప్పటికే మండపాలకి గణనాథుని చేసిన పరిస్థితులు ఉన్నాయి. ప్రత్యేకించి మండపాలు కూడా భారీ ఏర్పాట్లు చేస్తున్నారు. ఏ నేపథ్యంలో కూడా లంబోదరలో ఈ ఏడాది పూణే తరహాలో కూడా ఇక్కడ గణనాథు నిర్మిస్తారు. ప్రత్యేకించి భారీ స్థాయిలో కూడా రెండవ ఏడాది ద్వితీయ ఏడాది కూడా ఈసారి ప్రత్యేకించి ఇటువైపు కల్చరల్ యాక్టివిటీస్ కావచ్చు, మరోవైపు ఉట్టికొట్టే కార్యక్రమాలు కావచ్చు, గణనాథ ఊరేగింపు కావచ్చు, అని కూడా పూర్తి స్థాయిలో ఈసారి మరొక జిల్లాలోనే రెండు తెలుగు రాష్ట్రాలు కూడా ఇదొక లంబోదర సెంటర్ అంటే ఒక హైలైట్గా నిలుస్తుందని చెప్పేసి కమిటీ పెద్దలు తెలియజేస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ ప్రసాద్ కలిసి Teja, fourth estate Lambodara Ganesh centre నుంచి.